హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో హెల్తీ అయిన టేస్టీ అయిన కాకరకాయ పొడిని ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేయండి. అయితే షుగర్కి బీపీకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి పొడి అనేది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది పొడి అనేది. వీలైతే మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే దాన్ని తయారు చేసే విధానం చూసేయండి. ఇక్కడ నేను 1 కేజీ కాయలకు చూపిస్తున్నానండి. కాయలు శుభ్రంగా కడిగేసి నీరంతా ఆరిపోయిన తర్వాత ఇలా పల్చగా కోసుకోవాలి. 4-5 రోజులు అయిపోయిందండి కాయలు తెప్పించి, అందుకే కొంచెం పండినట్టున్నాయి. పిక్కలున్నా పర్వాలేదండి, పిక్కలతోనే కోసేసుకోవచ్చు. అలాగే 1 కప్పు పల్లీలు, 1 కప్పు ఎల్లుల్లి, 3 కప్పులు కరివేపాకు, రుచికి తగినంత ఉప్పు, కారం, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర. కేజీ కాయలు కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని 2 కప్పులు నూనె దాకా పోసి నూనె బాగా మరిగిన తర్వాత ఈ పల్లీలు వేసేసి మంటలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసి వేయించేసుకోవాలి. ఇలా మూత పెట్టి వేయించుకోవడం వల్ల ఏంటంటే మన మీద చిట్లకుండా ఉంటుందండి నూనె అనేది. నేనైతే ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తాను. ఇలా వేగిన కరివేపాకును కూడా పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఈ కాకరకాయ పొడికి పల్లీలు, కరివేపాకు, కాకరకాయ ముక్కలు ఇవన్నీ మనకి హెల్త్కి సంబంధించినవే కదండి. ఇప్పుడు అదే నూనెలోకి కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా వేగాలి. కొద్ది పల్చగా కోసుకోవడం వల్ల ఏంటంటే మనకి త్వరగానే వేగిపోతాయండి కాయలు అనేవి, అంటే ముక్కలు అనేవి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ముందు మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే జీలకర్ర, రుచి కారానికి తగినంత కారం, అలాగే వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు కూడా వేసి దీన్ని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టకూడదండి, కొంచెం అక్కడక్కడ పప్పు గింజ తగిలేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టకూడదండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ కాకరకాయ ముక్కలు ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని కూడా మనం పల్లీల పొడి తీసుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి. ఒక 3 వాయిలుగా తీసి మిక్సీ పట్టానండి దీన్ని, మొత్తం ఒకేసారి వేయలేదు. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మెత్తగా అయిపోకుండా అక్కడక్కడ మనకి ముక్కల్లా తగులుతుంది అనమాట.
ఇలా లాస్ట్ వాయిలోని మనం వేయించుకున్న కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసి ఒక్కసారి మిక్సీలో ఆన్ చేసి ఆఫ్ చేసేయాలి. కరివేపాకు కూడా చక్కగా మెత్తబడకుండా అక్కడక్కడ మనకి ఆకులా తగులుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని కూడా ఈ పొడిలో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నీ పొడి పొడిగానే చేశానండి. అంటే బరక బరకగానే చేశాను, మరి మెత్తగా పట్టలేదు. ఇలా ఉంటే అన్నంలో కలుపుకునేటప్పుడు బాగుంటుందండి టేస్ట్ అనేది తినేటప్పుడు. ఇలా అన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత చేత్తో ఒకసారి అన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి స్పూన్ పెట్టి గరిటె పెట్టి కలపడం అంటే సరిగ్గా కలదండి. చేత్తో కలపడం వల్ల ఏంటంటే మొత్తం అంతా కూడా కలిసిపోద్ది. చూస్తున్నారు కదా, కాకరకాయ పొడి అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత కాకరకాయలు తెప్పించి ఒక్కసారి తయారు చేసి తినండి. దాని రుచి ఎలాగున్నదన్నది కూడా నాకు కింద కామెంట్లో తెలియచేయండి. అంత బాగుంటుంది టేస్ట్ అనేది. వేడి వేడి అన్నంలో ఒక రెండు ముద్దలకైనా సరే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా పెడితే చాలా మంచిదండి కాకరకాయ పొడి అనేది. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.